లో రోటరీ క్లబ్ ఆఫ్ మంజీరా అధ్యక్షులు గోపనగారి చంద్రశేఖర్ గారు, సెక్రటరీ అంజయ్య సార్ గారు, రీజనల్ కోఆర్డినేటర్ దినేష్ గారు, మాజీ రోటరీ ప్రెసిడెంట్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి డాక్టర్ శంకర్ గారి ఆధ్వర్యంలో, మన ప్రతిమ కోఆర్డినేటర్ వాళ్ళ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం సందర్భంగా ఇంక్లూజివ్ హాస్పిటల్స్లో ఈ డిజేబుల్డ్ చైల్డ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ప్రత్యేకించి చేసినటువంటి సర్వీసును గుర్తించి మా రోటరీ క్లబ్ ఆఫ్ మంజీరా తరఫున మేము వాళ్ళకు చిరుకానుకగా వాళ్ళను గుర్తించి సన్మానం చేసి, ఫ్యూచర్లో మా రోటరీ క్లబ్ తరఫు నుంచి ఎలాంటి అయినా అవకాశాలు వస్తే మా క్లబ్ తరఫు నుంచి వాళ్ళకి సాయం చేయడానికి శంకర్ గారి ఆధ్వర్యంలో వారి సహకారాలతో మేము ముందుకు వస్తామని చెప్పి ఈ సందర్భంగా మా క్లబ్ చైర్మన్ తరఫు నుంచి నేను సందేశం ఇస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా ఈ మహిళలకు మేము చిన్న కార్యక్రమం ఆర్సీ మాంజీల తరపు నుంచి మేము సన్మానం చేయడం చాలా సంతోషకరంగా ఉంది. వీళ్ళు చేసే వీళ్ళ బిడ్డల పట్ల వీళ్ళు చేసే సేవా కార్యక్రమానికి మాకు ఈ శంకర్ సార్ ఆధ్వర్యంలో మాకు ఈ కార్యక్రమం చేయడం మాకు చాలా సంతోషం ఉంది. ఈ తల్లులకు మా రోటరీ తరపు నుంచి మాతో అయ్యే హెల్ప్ ఏదైనా కనుక తప్పకుండా చేస్తామని ఈ మహిళా మండలికి ఈ సందర్భంగా తెలియజేస్తూ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మహిళలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా రోటరీ క్లబ్ సందర్భంగా రోటరీ క్లబ్ వాళ్ళు మేమంతా కలిసి వాళ్ళని సన్మానించడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఫస్ట్ టైం మేము ఈ సహారా ఇంక్లూసివ్ హాస్పిటల్ యొక్క సేవలు, వీళ్ళ యొక్క పనితనం చూసి మాకు ఆశ్చర్యపోతుంది. ఎప్పుడు కూడా మేము వినలేదు, ఎప్పుడు మేము చూడలేదు. ఇలాంటి సంస్థలు ఉన్నాయని కూడా మనకు తెలియదు. ఎందుకంటే ఇలాంటి నీడీ పీపుల్ మన దగ్గర చాలా మంది ఉన్నారు, మన గ్రామాలలో ఉన్నారు, మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇలాంటి ఫెసిలిటీస్, ఇలాంటి సౌకర్యాలు, ఎందుకంటే సార్ చెప్పింది, మహిళలు చెప్పింది కూడా మాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే భర్తగా చేయలేని ఇలాంటి చిన్న పిల్లలకు, ఆటిజం పిల్లలు, చిన్న చిన్న మానసికంగా ఉన్న పిల్లలను తల్లిదండ్రుల యొక్క ఆవేదన ఎంత ఉంటుందంటే, మరీ తల్లికైతే ఇంకా చాలా ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో పని చూడాలి, పిల్లల్ని చూడాలి. ఇలాంటి పిల్లలను సంరక్షణ చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. మంచిగా ఉన్న పిల్లలను సంరక్షణ చేయడమే ఈరోజు ఒక యుద్ధం చేసిన పరిస్థితి ఉన్నది. ఇలాంటి పిల్లలను మనం, అలాంటి పిల్లలకు మేమున్నామని ఈ సహారా సంస్థ ఒక తల్లిదండ్రులకు చాలా హెల్ప్ఫుల్గా పనిచేస్తున్నది. ఇలాంటి సంస్థ నిర్వహించడం అంటే ఆ దేవునితో సమానం. ఎందుకంటే ఎంత ప్రార్థన చేసినా కూడా దేవుడు కనికరించిన టైంలో ఇలాంటి సంస్థ నేనున్నా అని ఒక చేయిని అందించి ఈ మహిళలకు ఒక మానసిక ఆవేదనను దూరం చేయడం చాలా సంతోషమైన విషయం. ఇలాంటి సంస్థలో మేము సంస్థను గుర్తించి ఈ మహిళలకు మేము ఇంత చిరు కానుకగా ఓ శాలువతో సన్మానించడం మా యొక్క రోటరీ క్లబ్ యొక్క ఒక అదృష్టంగా మేము భావిస్తున్నాం. మరీ మరి ఇలాంటి చిన్న చిన్న ఏమైనా ఉంటే మా చైర్మన్ గారు అన్నట్టు ఏమన్నా మాకు తోచింది, ఎందుకంటే ఈ సంస్థ సార్ చెప్పిండు, ఎందుకంటే మేము ప్రచారం అవసరం లేదు, మేము ఎవరికి యాడ్స్ ఇవ్వము, గుర్తింపు కూడా మాకు అవసరం లేదు, మేము సమాజాన్ని సేవ చేస్తున్నాం అంటున్నాం. అలాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులకు మేము కూడా అలాంటి గుర్తింపు లేని సంస్థలు పనిచేయడానికి కూడా మేము చాలా ఇష్టపడతాం. అలాంటిది ఏదైనా చిన్న చిన్న అవకాశం ఉంటే మా రోటరీ క్లబ్కు తెలియజేయాలని మరి మరి కోరుతున్నాను.
మహిళా దినోత్సవ సందర్భంగా రోటరీ క్లబ్ ఆఫ్ మంజీరా సంగారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి సహకరించిన ఈ సహారా శంకర్ సార్, మరియు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు కొన్ని చాలా విషయాలు తెలిసినాయి. నాకు ఈ సాయిరామ్ హాస్పిటల్, ఈ సహారా హాస్పిటల్ అయిపోయిందని ఒకటే తెలుసు, కానీ ఇక్కడ ఇంత కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇక్కడ ఇంత సేవాభావంతో జరుగుతున్నాయి అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది. ఈ విధంగా సేవలు అందిస్తున్న శంకర్ సార్కి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఆ సార్ గారిని ఎంత సత్కరించినా, ఎంత చేసినా కానీ మనం తక్కువ. ఇలాంటి వారు మనం మన రోటరీ క్లబ్ తరఫున ఏమైనా అవకాశాలు ఉంటే మనం కూడా ప్రోత్సహించే అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా అందరూ మనం ఆలోచించి అలాంటి నీడి వాళ్ళకి మన రోటరీ అంటేనే సేవాభావం, ఇలాంటి ఏ అవసరాలు ఉన్న వారికైనా మనం గుర్తించి లేని వారికి సేవ చేయడం మనం కార్యక్రమంలో భాగం కాబట్టి ఇలాంటి వారిని మన క్లబ్ తరఫున ప్రోత్సహిస్తూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ thank you.
ఇక్కడ
Sahara hospital inclusive హాస్పిటల్లో జరుగుతున్నటువంటి మహిళా దినోత్సవ కార్యక్రమంలో మన మహిళలకు సన్మానం చేయడము మన రోటరీ క్లబ్ అదృష్టం. అలాగే మన శేఖర్ సార్ గారు కూడా అనేక సేవా కార్యక్రమాలు మానవ దృక్పథంతో చేస్తున్నటువంటిది సమాజానికి, మన రోటరీ క్లబ్కు ఇంతవరకు కూడా తెలియని పరిస్థితి. కాబట్టి ఇప్పుడు మనము తెలుసుకున్నాం కాబట్టి వారికి కూడా మనకు చేతనైనంత వరకు చేతనియ్యాలని మన రోటరీ క్లబ్ తరఫున హామీ ఇస్తున్నాము. మా చేతనైనంత వరకు సహాయం చేస్తామని రోటరీ క్లబ్ తరఫున వేడుకుంటున్నాను. మరొకసారి అంతర్జాతీయ మహిళా శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సహారా ఇంక్లూజివ్ హాస్పిటల్లో ఈ కార్యక్రమం చేయాలని అనుకున్నందుకు రోటరీ క్లబ్ యొక్క అధ్యక్షులు, ఉపాధ్యక్షులు మరియు వారి కమిటీ సభ్యులు, ఎక్స్ అఫీషియల్ మెంబర్స్ వాళ్ళందరినీ కూడా సహారా సంస్థ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, మహిళల పట్ల సమాజం ఎంతో బాధ్యతతో వ్యవహరించాల్సిన అవసరం ఉంది. అందులో దివ్యాంగత కలిగినటువంటి పిల్లల పట్ల ఇంకెక్కువ బాధ్యతతోని మనము స్పందించాల్సిన అవసరం ఉంది. ఆ మాతృమూర్తులు వాళ్ళ పిల్లల కోసం పడే తపన, వాళ్ళు చూపెట్టేటటువంటి అంకుటిత ఏదో ఒక భావన ఉంటుందో వాళ్ళ పిల్లల పట్ల, వాళ్ళకి మనం సహకారం అందిస్తే వాళ్ళ పిల్లలు బాగా ఎదిగి ఒక అద్భుతమైనటువంటి సమాజం నిర్మించే క్రమంలో ఒక సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని సృష్టించేటటువంటి పరిస్థితిలో భాగంగా సహారా పూర్తి స్థాయి లాభాపేక్ష లేకుండా వీళ్ళ కోసం పనిచేస్తూ ఉంది. Sahara inclusive hospital.
But mentally थोड़ा सा प्रॉब्लम है। तो मैंने सर का 1 ईयर पहले मैंने ज्वाइन किया था सर, तो उसको स्पीच का भी प्रॉब्लम था। वहाँ पे मुझे स्कूल में मतलब बहुत अच्छे से हमें ये किया जाता है वहाँ पे बच्चों को भी और उसके साथ पेरेंट्स को भी, मतलब जो हम लेडीज़ हैं हम लोगों को भी वहाँ पे एक अच्छा इन्वायरमेंट मिलता है। वहाँ पे मेरा बच्चा हम जाने के बाद मुझे 1 मंथ 2 मंथ्स में मतलब उसका मेन मतलब स्लाइवा कम हुआ। जो स्पीच थेरेपिस्ट मैम जो है मसाज करके उसका स्लाइवा आना थोड़ा उसमें कम हुआ और वो मतलब साइलेंट, थोड़ा साइलेंट ये होना उसका ये हो गया सर। उसको वो ऑक्यूपेशनल थेरेपी भी दी जाती है वहाँ पे, जिससे वो उसने उसको एक अल्फ़ाबेट भी लिखने नहीं आता था, 14 इयर्स का हो के भी उसको कुछ भी लिखने नहीं आता था। बट वहाँ जाने के बाद उसको ए से लेके ई तक उसको लिखना, डॉट्स के थ्रू उसको लिखना आना स्टार्ट हो गया सर। मतलब वहाँ जाने के बाद मतलब मुझे बहुत अच्छा ये हुआ, बहुत अच्छा
ఏడా
అదే ఇక్కడ రేపు స్టేషన్ సెకండ్ సార్, రండి సార్.
रिस्पॉन्स हुआ। हाँ
ऑटिज्म बोल के आप कब मालूम हो गया?
सर, उसी समय जब डिलीवरी हुआ,
हाँ, डिलीवरी होने के बाद।
చైర్మన్ సార్ రండి,
हाँ उसी समय मुझे पता चला सर।
గ్రంథాలయ చైర్మన్.
విజయ్ సార్ అని మా సీనియర్.
हाँ उसी समय मुझे पता चला सर, क्योंकि वो 4 kg था, मेरा नॉर्मल डिलीवरी हुआ, उस वजह से वो मशीन के थ्रू उसके सिर में लग गया सर। लगने के बाद वो 18 डेज रोया नहीं, 1 मंथ वो एडमिट था हॉस्पिटल में।
ओहो,
तो उसी समय मुझे पता चल गया था कि ये प्रॉब्लम्स होंगे उसके आगे। उसको चलना उसने 4 इयर्स में सारा एक्टिविटीज़ लेट था सर उसका। तो वही सर, मतलब अभी भी उसी से हम ये कर रहे हैं, एक गलती की वजह से इतना हमें ये 9 मंथ्स हो।
अच्छा अच्छा। कितने कितने बच्चे हैं आपको?
सर 2 है, एक बच्ची है मेरी 8 इयर्स की, वो अच्छी है, वो नॉर्मल स्कूल में जाती है सेंट पीटर में, और बेटा ऐसा है सर, ट्रीटमेंट चल रहा है सर।
हाँ, वो अच्छे ट्रीटमेंट चल रहा है।
और आपका
सर वो मेरे साथ आए सर, मेरे फ्रेंड है sir.
आपके साथ आया है। Okay okay okay. ये सर्विस
నమస్తే నమస్తే అండి అందరికీ.
మీరు మేడం?
నా పేరు నజీరా బేగం. నాకు ముగ్గురు పాపలే. అయితే బై బర్త్ నా పిల్లలకి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఫస్ట్ పాప ఇప్పుడు 13 ఇయర్స్ ఓల్డ్, తను మంచిగా ఉంది, 8th class చదువుకుంటుంది. ఇంకో ఇద్దరు పిల్లలకి 2019లో ఇయర్స్లో పాప స్కూల్లో ఇట్లా కూర్చున్న దగ్గర ఇట్లా ఇట్లా అవుతుందని స్కూల్ నుంచి కంప్లైంట్స్ ఇస్తున్నారు టీచర్స్.
ఓహో.
నేను అనుకున్న ఎగ్జామ్స్ అయిపోతాయి కదా, అయిపోగానే సమ్మర్లో ట్రీట్మెంట్ ఇప్పిస్తే మన వీక్గా ఉందేమో పాప సెట్ అయిపోతుందని అనుకున్నాము. సడన్గా 2019 కరోనా టైంలో పాప ఆడుకుంటూ ఆడుకుంటూ పడిపోయింది. నేను చూసుకోలేదు.
మిగతా పిల్లలు ఇద్దరు ఆడుకుంటున్నారు, వేరే పాప ఎక్కడ అంటే దాక్కుంది, పిల్లలు ఆడుకుంటున్నారు అనుకున్నా. ఒకటి చూస్తే గల్లీలో పడిపోయింది.
పడిపోయింది.
తీసుకొని ఎమ్మటే హాస్పిటల్కి వెళ్ళాను. వాళ్ళు అడ్మిట్ చేసి ఆ రోజుకి చూశారు. తర్వాత అన్నారు ఇది మా దగ్గర కాదని చెప్పి పంజాగుట్ట లిటిల్ స్టార్ హాస్పిటల్కి రాశారు సార్. ఇంకా అక్కడ అడ్మిట్ చేసి ఉన్నవి లేనివి టెస్టులు అవి ఇవి చేసి దగ్గర దగ్గర 18 lakhs గుంజారు. గుంజి తర్వాత లాస్ట్కి వచ్చేసరికి మీది జెనెటిక్ డిసీజు బయటపడింది, ఇంకా ఇది కాదు తీసుకెళ్ళిపోండి అని మళ్ళీ బెంగళూరుకి రాశారు.
ఓహో!
అక్కడికి వెళ్తే కూడా వాళ్ళు ఉన్నది ఉన్నట్టుగా డీటెయిల్గా చెప్పేశారు. ఇంకా ఈ పాప గురించే 2 years 2019 నుంచి 21, 22 వరకు కూడా ఈమె బాధలో నుంచి మేము కోలుకోలేదు. మళ్ళీ చిన్న పాప ఫస్ట్ క్లాస్ వెళ్తుంది, తనకి సేమ్ ప్రాబ్లం వచ్చింది సార్.
హ్మ్. హ్మ్.
ఆ పాప కూడా దగ్గర దగ్గర ఉన్న చిన్న ఇంత చిన్న రూమ్ అది అమ్మేసి 8 lakhs ఆ పాపకి పెట్టేశాం.
హ్మ్. అరెరెరే! ఇద్దరు పిల్లలకి ఇప్పుడు ప్రాబ్లమ్.
ఇప్పుడు ఇద్దరు పిల్లలు మంచంలోనే. అప్పటి నుంచి ఇప్పటి 2022 వరకు ఇద్దరు పిల్లలకి చూయించి మొత్తం అయిపోయి ఖాళీ చేతులతోటి మా సార్ తెచ్చేదాంతో తిని బతుకుతున్నాము. ఆ రోజులలో నాకు స్ట్రెస్ ఎక్కువైపోయి నేను ఒక హాస్పిటల్ అడ్మిట్ అయిన సందర్భంలో సన్ రైజ్ హాస్పిటల్లో మల్లికా మేడం అని ఉన్నారు.
హ్మ్.
తను చాలా బాగా చూస్తారు కేర్గా. ఆవిడగా చెప్పారు నాకు, ఇట్లా పలానా ట్రస్ట్ ఉంది, పిల్లలకు మంచిగా అవుతుంది, నువ్వు స్ట్రెస్లో నుంచి బయటకు వస్తావు, ఇట్లాంటి ఇద్దరు పిల్లల్ని మంచంలో చూసి నువ్వు చాలా సఫర్ అయిపోతున్నావు, నువ్వు ఇంకా కోమాలోకి వెళ్ళే స్టేజ్లో ఉన్నావు వద్దని చెప్పేసి ఆ మేడం ఆ రోజు సజెస్ట్ చేశారు. ఎమ్మటే నెంబర్ తీసుకొని నేను నౌషిన్ మేడంకి కాల్ చేశాను. వాళ్ళు ఎమ్మటే రమ్మని చెప్పారు. అక్కడికి వెళ్ళటం, మాట్లాడటం, నెక్స్ట్ డే జాయిన్ చేసేసాను. అప్పటి నుంచి మా పిల్లలు ఇప్పుడు కొంచెం ఫ్రీగా, అసలు మా రెండో పాప అయితే మొత్తానికి అసలు నడవలేకపోతుండే.
హ్మ్.
ఇక్కడ ట్రస్ట్లో జాయిన్ చేశాక వాళ్ళు ఇచ్చే ఫిజియోథెరపీ వల్ల, వాళ్ళు ఆడిపించే ఆటల వల్ల తన బ్రెయిన్ మంచిగా ఉండి ఇప్పుడు కొంచెం, ఒకప్పుడు పిల్లలు మమ్మల్ని జైల్లో వేసినట్టు మాకేం ప్రాబ్లం వచ్చింది, అందరు పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, మమ్మల్ని ఎందుకు పంపిస్తలేరు, ఆ నాటు మందులు ఆ మందులు వేస్తుంటే నా పాప 10 years ఉంటుందండి, సెకండ్ పాప. ఆ పాప అంది, మా మమ్మీ రోజు ఈ మందులు వేసే బదులు చంపేసి నన్ను ఒకటేసారి పీడపోతుంది.
అదే. హ్మ్.
ఇట్లా పిల్లలు అంత డిప్రెషన్కి గురి అయిపోయారు. ఆ పిల్లల్ని చూసి ఒక రోజు మొత్తంలో ఒక పూట అన్నం తినలేకపోయేదాన్ని సార్ నేను. ఇద్దరు పిల్లలకి చిన్న పిల్లల్లాగా వాష్రూమ్ దగ్గర నుంచి అన్నీ చేసుకోవాలి.
అవును. కరెక్టే.
సార్ అంటే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తారు, ఆయన పనిలో పడితే మర్చిపోతారు. కానీ నేను ఒక తల్లిని, అట్లాంటిది మాటలు బ్రెయిన్ చాలా షార్ప్ ఉంటాయి.
మామూలుగా మాట్లాడడం, ఆలోచించడము అన్నీ మామూలుగా ఉందా?
శంకర్ సార్ కూడా టీచర్స్ కూడా చూస్తారు కదా, కాకపోతే బాడీ బ్యాలెన్సింగ్ అనేది లేదు సార్ అసలు.
ఓకే.
చిన్న మెదడు, మనం పట్టుకుంటే కొంచెం రెండు అడుగులు వేస్తారు.
కదులుతారు. నడవ నడవ.
ఇప్పుడు ఈ ట్రస్ట్లో జాయిన్ చేశాక నా చిన్న పాప అయితే కొంచెం ఓన్గా ఒక బ్యాగ్ ఇస్తే నడవగలుగుతుంది.
ఆహా.
చాలా సంతోషం దానికి. సెకండ్ పాప కూడా ఈ మధ్య నేను చిన్న పని చేసుకుంటున్నాను, లేడీస్ టైలర్ హెమ్మింగ్ చేసుకుంటున్నాను సార్.
ఉమ్.
10 రూపీస్ వచ్చినా వస్తాయని చెప్పేసి.
ఉమ్.
నేను అక్కడికి వెళ్తుంటే కూడా ఇప్పుడు పిల్లలు ఆటో నుంచి వస్తున్నారు కదా, కీ ఒక దగ్గర పెడితే ఆటో అంకుల్ గేట్ లోపలికి వదిలేస్తారు. పిల్లలు కీ తీసుకొని నేను వచ్చే వరకు సేఫ్గా ఇంట్లో ఉండి డోర్ పెట్టుకుంటున్నారు.
ఇంతవరకు ఇంప్రూవ్మెంట్ ఉంది.
ఇంప్రూవ్మెంట్ అయ్యారు. దానికి శంకర్ సార్ గారికి నేను ఒకసారి అడిగాను, సార్ నేను చౌరస్తా నుంచి వస్తున్నాను, నాకు ఇద్దరు అవిటి పిల్లలు సార్, ఈ రెండు రెండు ఆటోలు మారాలంటే పిల్లలు అడుగు తీసి అడుగు వేయలేరు, నాకు చిన్న హెల్ప్ ఒక్క ఆటో పెట్టండి సార్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసినందుకు ఆయన ఫిబ్రవరిలో ఆటో పెట్టి ఆయన పేరు నిలబెట్టుకున్నారు. నేను జీవితాంతం సార్కి రుణపడి ఉంటాను.
सर, मैं भी यही कहना चाहती हूँ, मतलब सर का मैं बहुत thank you बोलना चाहती हूँ।
సహారా ట్రస్ట్కి, సహారా హాస్పిటల్కి. ఈ హాస్పిటల్లో కూడా నేను ఏ రోజు పిల్లలకి ట్రీట్మెంట్ చేయించుకున్నా కానీ నాకు ఓపీ కింద ఒక 1 రూపీ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు సహారా. ఒక దేవుడు ఎట్లుంటాడంటే నాకు తెలిసిన వరకు నా మనస్సాక్షిగా నేను శంకర్ సార్ని.